శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన భారతదేశంలో సనాతన ధర్మం ప్రకారం సుమంగళి స్త్రీల సింధూరం యొక్క గొప్పతనం చాలా విశిష్టమైనది కదా. పెళ్ళైన స్త్రీలను చూడగానే మనకు అర్థమైపోతుంది. సాంప్రదాయంలో భారతీయ మహిళల్లో ఎంతో తేజస్సు పడుతుంది, ఇక ఎంతగానో దోహద కూడా పడుతుంది. వివాహాలు విద్యార్థుల్లో సింధూరాన్ని లేదా కుంకుమను ఆడవాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా కుంకుమతో ఆహ్వానిస్తారు. ఇది కూడా ఒక గౌరవ ప్రధానమైన సంప్రదాయం. ఒకసారి కళ్యాణమైన తర్వాత ఆడవాళ్ళు జీవితంలో సింధూరం ధరించటం అనేది జీవితంలో ఒక భాగం అయిపోతుంది. అంతేకాకుండా పెళ్ళైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరం ధరించాలి అని మన భారతీయ సంప్రదాయం కూడా చెబుతుంది. అలాగే ఈ మధ్య కాలంలో మనం చాలా మందిని చూస్తున్నాం కదా, ఏంటంటే ఎంతోమంది ఆడవాళ్ళు వివాహమైన తర్వాత కూడా నుదుటిన సింధూరం ధరించటానికి ఇంట్రెస్ట్ చూపించటం లేదు. అలాగే చాలామంది కళ్యాణమైన ఆడవాళ్ళు ముఖాలలో సింధూరం అనేది కనిపించటం లేదు. ఎంతోమంది ఆడవాళ్ళు సంప్రదాయాన్ని పాటించటం లేదు. ఎప్పుడైతే ఆడవాళ్ళు సింధూరాన్ని లేదా కుంకుమని ధరించటం ధరించి ఉంటారో అలాంటి స్త్రీ ఇంటిలో ధన ధాన్య లక్ష్మి, భర్త యొక్క ఆయుర ఆరోగ్యాలతో కొదవ ఉండదు అని చెబుతారు. అలాగే ఏ ఆడవారైతే సింధూరం ధరించకుండా ఉంటారో అటువంటి స్త్రీ యొక్క భర్త భాగ్యం ఇక మరియు ఆయుర ఆరోగ్యాలు కూడా సజావుగా ఉండవు అని పెద్దలు చెప్తారు. ధనానికి గౌరవానికి సమాజంలో లోటు కలుగుతుంది. అటువంటి స్త్రీ యొక్క భర్త ఎల్లప్పుడూ అనారోగ్యంతో ఉంటారని చెబుతారు. అలాగే ఫ్రెండ్స్, సింధూరాన్ని ధరించే స్త్రీల యొక్క నియమాలు ఏంటో తెలుసుకుందాం. ఇంకొంచెం ఈ వీడియో గురించి లోతుగా తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా మీరు క్లిక్ చేయండి. ఇక అలాగే మా ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. పూర్తిగా చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని కూడా రాసి తెలపగలరు. సరే ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు సింధూరాన్ని తన సొంత డబ్బుల ద్వారానే, అంటే తన భర్త సంపాదించిన డబ్బుతో మాత్రమే కుంకుమ లేదా సింధూరాన్ని కొనుక్కోవాలి. అస్సలు వేరే వాళ్ళు ఇస్తే కొనుక్కోకూడదు. ఎవరితోనైనా కొనిపించుకొని తెచ్చుకోకూడదు. అంటే మన డబ్బుతో మాత్రమే కొనుక్కున్న సింధూరాన్ని మన నుదుటిన పెట్టుకోవాలి. రెండవ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, స్త్రీల యొక్క మాంగళ్యానికి సంబంధించిన వస్తువులు అన్నిటికంటే కూడా ముఖ్యమైనది సింధూరం.
అలాంటి సింధూరం యొక్క ధర ఎక్కువ కానీ తక్కువ కానీ ఇంకొక ఆడవారి యొక్క నుదుటి మీద సింధూరాన్ని తీసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకొకరు పెట్టుకోకూడదు. అలా చేయటం వలన అశుభం కలుగుతుంది. అలాగే భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, మూడో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఎంతో విశేషమైన పూజలు తరచూ జరుగుతూ ఉంటాయి కదా. అమ్మవారి పాదాల ముందు ఉన్న శ్రీచక్ర ఉంటుంది. అక్కడ చేసిన కుంకుమ పూజలు యొక్క ప్రసాదం సింధూరంగా కుంకుమగా ఆడవారి చేతికి ఇస్తూ ఉంటారు పూజారులు. స్త్రీలు తప్పకుండా అది తెచ్చుకోవాలి. జాగ్రత్తగా పూజా గదిలో భద్రపరచుకోవాలి. శాస్త్రాల ప్రకారం అమ్మవారి ఆలయాలలో ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉన్న కుంకుమలో అమ్మవారి శక్తి ఎంతో ఉంటుంది. అది ధరించటం వలన శుభం కలుగుతుంది. ఇంకా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఇటువంటి కుంకుమ సింధూరంగా ధరించటం వలన భర్త యొక్క ఆయుర ఆరోగ్యాలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రేమగా ఉంటారు ఫ్రెండ్స్. ఇక నాలుగో విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే మనం సింధూరం ధరించేటప్పుడు ఎవ్వరి ముందు ధరించకూడదు. అలంకరించుకునేటప్పుడు ఎవ్వరు చూడకూడదు ఫ్రెండ్స్. ఒకవేళ అలా చేస్తే భర్తకు ప్రజల యొక్క దిష్టి దోషం తొలగుతుంది. ఇక అలాగే అమూల్యమైన ముందు అన్యుల ముందు సింధూరం ధరించటం వలన భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు తగ్గుతాయి. అన్యుల చూపు వలన కూడా భార్యాభర్తల మధ్య ఉన్న కూడా దిష్టి దోషం కలుగుతుంది. స్నానం చేయకుండా సింధూరాన్ని ఎప్పుడూ ధరించకూడదు. మొదటిగా స్నానం ఆచరించాలి. ఆ తర్వాత వెంటనే నుదుటిన సింధూరం ధరించి ఆ తర్వాత పూజా కార్యక్రమాలు చెయ్యాలి. సింధూరం ధరించేటప్పుడు భర్త గురించి తలుచుకుంటూ భర్తకు సమాజంలో గౌరవ మర్యాదలు, అష్టైశ్వర్యాలు కలగాలని తల్లి పార్వతీదేవిని కోరుకోవాలి. అఖండ సౌభాగ్యవతి అయిన ఆ పార్వతీమాత దయ వలన సకల శుభాలు సౌభాగ్యాలు కలుగుతాయి ఫ్రెండ్స్. ఇంకా మరొక విషయం ఏంటంటే మీరు సుమంగిలిగా అయి ఉంటే ప్రతిరోజు పెళ్ళైన ఆడవారు సాంప్రదాయంగా కట్టుబట్టతో మంచి రంగులతో ఉన్న దుస్తులు ధరించాలి. ఒకవేళ ఇంటిలో ఏదైనా సూతకం ఉంటే సింధూరాన్ని ధరించకుండా ఉండవలసిన అవసరం లేదు. శాస్త్రం ఏం చెప్తుందంటే భర్తకు బతికి ఉన్నంతకాలం మూడు వందల అరవై ఐదు రోజులు నుదుటిన సింధూరాన్ని ధరించవలసి వస్తుంది. సింధూరాన్ని ధరించటం వలన మహిళలు వారికి వారు పవిత్రులుగా అవుతారు. ఇక ఇంటిలోని పెద్దవారు పూజ చేసే పరిస్థితులు లేనప్పుడు ఆ ఇంటి కోడలు నుదుటిన సింధూరాన్ని ధరించి పూజలు వ్రతాల కోసం ముఖ్య పాత్రను వహించి పూజ పాట వాళ్ళు పూర్తి చేసేసుకోవచ్చు. ఏ స్త్రీ అయితే నుదుటిన సింధూరం ధరించదో ఆ స్త్రీ యొక్క భర్త ఆయుష్ రోజుకి కృషించిపోతూ ఉంటుంది. అటువంటి భర్తకు శోకం వెంటాడుతూ ఉంటుంది. అందుకనే ఆ సీతామాత ఎప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకోమని చెబుతుంది ఫ్రెండ్స్. ఇక ఏడవ విషయంలోకి వచ్చేద్దాం. సింధూరం అనేది నేల ఒలికిపోతే అది చాలా అపశకునంగా చెప్పబడుతూ ఉంటుంది. అందుచేతనే ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే సింధూరం చిన్నపిల్లలకు అందేలా ఉంచకూడదు. వారికి అందకుండా సురక్షితమైన స్థానంలో భద్రపరచుకోవాలి. అలా కాకుండా సింధూరం అనేది కింద ఉలికిపోతే కనుక అది ఎంతో అభిషేకంగా పరిగణించాలి. భర్తకు తన నష్టం, ప్రాణ నష్టం మరియు గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. కుటుంబంలో కలహాలు కలుగుతాయి అని చెప్పుకోవాలి. సింధూరం కానీ ఒలికిపోతే ఆ జగన్మాత పార్వతీమాతకి ఆగ్రహం కలుగుతుంది. అందుచేతనే సింధూరం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ పొరపాటు జరిగితే అమ్మవారిని క్షమించమని కోరుకోవాలి. ఇక ఫ్రెండ్స్, ఎనిమిదవ విషయం ఏంటంటే సింధూరం పొడి రూపంలో దొరుకుతుంది కదా ఫ్రెండ్స్, చాలా శుభప్రదం. అంతే కాకుండా మార్కెట్స్లో సింధూరం అనేది లిక్విడ్ రూపంలో కూడా దొరుకుతూ ఉంటుంది. కాకపోతే శాస్త్రాల ప్రకారం ఆ కుంకుమను ధరించటం కరెక్ట్ కాదు. వాటి రూపంలో దొరికే సింధూరాన్ని శుభప్రదంగా ధరించాలి. అప్పుడు కొంతమందికి ఆర్టికల్స్కి కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా, అలా పడినప్పుడు భర్తకు ఆ భార్య మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు అర్థం. ఇంకా తొమ్మిదవ విషయానికి వద్దాం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. పొరపాటున మన చేతి నుంచి కుంకుమ లేదా సింధూరం కింద పడిపోయినప్పుడు ఆ జగజ్జనని పార్వతీ మాతకు క్షమించమని అడిగి ఆ కుంకుమను తీసుకెళ్లి ఏ చెట్టు మొదల్లోనో వెయ్యాలి. ఎప్పుడు కనిపించేలాగా సింధూరాన్ని పెట్టుకోవాలి. అంతేకాకుండా సింధూరం ధరించటం వలన ఆడవారి యొక్క శక్తి ఇనుమడిస్తుంది. నుదుటిన లోపల రక్త సరఫరా కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా పెళ్ళైన ఆడవారు సింధూరం ధరించటం వలన వారి ముఖంలో ఎంతో అందం, కళ వర్షిస్తూ ఉంటుంది. ఇక చందమామలాగా అందంగా కనిపిస్తుంది. ఇటువంటివి అన్నీ కూడా ఆడవారు ఎలాంటి మేకప్ లేకపోయినా చాలా కలగా కనిపిస్తారు. ఇక పన్నెండవ విషయం ఏంటంటే కుంకుమను ధరించిన తర్వాత చెరిగిపోతే అది భర్తకు చాలా అశుభం. అలా జరగటం వల్ల భార్యాభర్తల నుంచి దూరం పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇక పదమూడవ విషయం ఏంటంటే ఇది పెళ్లి కాని ఆడపిల్లల గురించి. వారి ఇంటిలో కానీ దేవాలయంలో కానీ జరిగిన పూజా కార్యక్రమాలలో ప్రసాదంగా దొరికిన కుంకుమని వారు తప్పక ధరించాలి. వారి వివాహ సమయంలో దేవతల యొక్క ఆశీర్వాదం వారికి దొరుకుతుంది. ఆ కుటుంబంలో అందరితో సయోధ్య పెరిగి సౌభాగ్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, మన ఇంట్లో భద్రపరుచుకున్న సింధూరపు భరణిలో ఒక రూపాయి కాయిన్ కానీ వెండిలో తయారు చేసిన ఒక కాయిన్ కానీ అందులో వేసుకోవాలి. అలా చేయటం వల్ల శుభం కలుగుతుంది. ఇంకా పార్వతీమాత యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు బ్యూటీ పార్లర్కు వెళ్తూ ఉంటారు కదా, అక్కడ అలంకరించిన వారే సింధూరాన్ని కూడా అలంకరిస్తూ ఉంటారు. ఇది చాలా పెద్ద తప్పు. అది అశభనానికి సాంకేతంగా చాలా మంది ఆడవాళ్ళు తెలిసి తెలియక ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటారు. అందుకనే వారి యొక్క ఆచార వ్యవహారాలన్నీ కూడా ముందుగానే తెలుసుకుని ఉండటం చాలా మంచిది. అలాగే సింధూరాన్ని ఎప్పుడూ స్వయంగా ధరించాలి, అంతేకాని ఇంకొకళ్ళని పెట్టమని మాత్రం ఎప్పుడూ అడగకూడదు. ఆ స్త్రీ యొక్క భర్త చేతితో కుంకుమ లేదా సింధూరాన్ని ధరింప చేసుకోవచ్చు. అది ఎంతో శుభసూచకం. భర్త అంటే ఎంతో ప్రేమ ఉన్నట్టుగా అర్థం. ఇంకా ఇంటిలో ఏదైనా మంచి శుభకార్యం జరుగుతుంది అని సంకేతం. ఏదో శుభవార్త అందుకోబోతున్నారని, అటువంటి వారిపై ఎటువంటి చెడు చూపు పని చెయ్యదని ఆ జగన్మాత పార్వతీదేవి యొక్క ఆశీర్వాదం నిండుగా ఉంది అని అర్థం. కన్యలకు సింధూరం ధరించినట్టుగా కల వస్తే ఆమె అనుకున్నట్టుగా ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటుందని అర్థం ఫ్రెండ్స్. ఇక ఏ ఇంటిలో అయితే తరచూ గొడవలు జరుగుతున్నాయో, వివాదాలు తలెత్తుతూ ఉన్నాయో, భార్యాభర్తల మధ్యన సయోధ్య సరిగ్గా లేదో, ఇరువురి మధ్య తగ్గిపోయిందని భావిస్తూ ఉంటారు. అటు అటువంటి ఇంటిలో ఆడవారు కొంచెం ఆవ నూనె తీసుకొని అందులో సింధూరాన్ని కలిపి ముఖం మీద స్వస్తిక్ సింబల్ని గుర్తుగా రాయండి. అప్పుడు భర్త యొక్క ప్రేమ దొరుకుతుంది. కుటుంబంలో బయట కూడా గౌరవ మర్యాదలు దొరుకుతాయి. ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసుకునే మహిళలు సింధూరం ధరించటాన్ని ఇబ్బంది అయితే ముఖ్యమైన పండుగలకు, వ్రతాలకు, కుటుంబంలో ముఖ్యమైన రోజులు, శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, గౌరీ పూజ ఇలాంటి ముఖ్యమైన పర్వదినాలలో సింధూరాన్ని ధరించి వెళ్ళండి. అంతేకాకుండా ఏవైనా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఆడవారు నుదుటిన సింధూరం ఖచ్చితంగా ధరించి ఉండాలి. ఇలా ధరించటం సౌభాగ్యానికి చిహ్నం. అంతేకాకుండా భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. అందుకే ఫ్రెండ్స్, పూజా కార్యక్రమాల్లో సింధూరం ధరించటం కూడా చాలా ముఖ్యం. అయితే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కామాక్షి మాత టెంపుల్కి ఎప్పుడైతే వెళ్తారో ఆశీర్వదించిన సింధూరాన్ని తప్పకుండా తెచ్చుకోండి. ఎందుకంటే కామాఖ్య మాత ఆశీర్వాదం ఉన్న ఆ సింధూరాన్ని ధరించటం వలన సకల శుభాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, ఆ సింధూరంలో ఉన్న అద్భుతం ఏంటంటే ఆ సింధూరాన్ని ప్రతిరోజు ధరించటం వలన నిరంతరం సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఇక ఆ మహిళ సౌభాగ్యవతిగా ప్రతి దినం కూడా భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెంపొందుతాయి. సింధూరం అనేది ఆ జగన్మాత పార్వతీమాత యొక్క ప్రతీక. అయితే ఫ్రెండ్స్, మీ స్వచ్ఛమైన మనసుతో ప్రతి ఒక్కరూ మీ యొక్క కామెంట్ని తెలుపగలరు. విన్నారు కదా ఫ్రెండ్స్ సింధూరం యొక్క గొప్పతనం. ఇంకోసారి ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ జగన్మాత పార్వతీదేవికి నమస్కారం చేసుకుంటూ ఇక సెలవు.